సెంట్రల్ నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి బోండా ఉమా కుమారుడు 62వ డివిజన్లో వైసీపీ కార్యకర్తలపై దాడి చేయడాన్ని ఎంపీ కేశినేని నాని ఖండించారు. మొదటి నుంచి వారి నైజం అంతే అని, తండ్రి బాటలోనే ఇద్దరు కొడుకులు ఉన్నారని అన్నారు. రౌడీయిజం, గూండాయిజం, ల్యాండ్ గ్యాబరింగ్, మహిళలను ఇబ్బందులు పెట్టే పరిస్థితులు, లంచాలు తీసుకోవటం జరిగింది. ఇటువంటి వ్యక్తులు రాజకీయాలకు పనికిరారని, ప్రజలు వీరిని త్వరలోనే తరిమికొట్టనున్నారని తెలిపారు.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం 30వ డివిజన్ రామకృష్ణాపురంలో కార్పొరేటర్ జానారెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్, ఎంపీ అభ్యర్థి కేశినేని నాని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేసి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని నాని మాట్లాడుతూ తండ్రి బాటలోనే బోండా ఉమా, ఇద్దరు కుమారులు ఉన్నారని అన్నారు. రౌడీయిజం, గూండాయిజం, ల్యాండ్ గ్రాబింగ్, మహిళలను ఇబ్బందులు పెట్టే పరిస్థితులు, లంచాలు తీసుకోవడం జరిగింది. ఇటువంటి వ్యక్తులు రాజకీయాలకు పనికిరారని, ప్రజలు వీరిని త్వరలోనే తరిమి కొట్టనున్నారని తెలిపారు. సమర్థుడు, ప్రజాసేవ కోసం పరితపించే వ్యక్తి వెల్లంపల్లి శ్రీనివాసను మంచి మెజారిటీతో ఇక్కడి ప్రజలు గెలిపిస్తారన్నారు. ప్రజాసేవ కోసం పరితపించే వ్యక్తిని మంచి ప్రజలతో గెలిపిస్తారని అన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో ఏ విధంగా అభివృద్ధి సంక్షేమం చేశారో అదేవిధంగా సెంట్రల్ నియోజకవర్గంలో గెలిపిస్తారని అన్నారు.
అతను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 3 లక్షల రూపాయలు లంచం తీసుకోవటం, ఇవన్నీ కూడా చూస్తే ఇటువంటి వ్యక్తులు ప్రజాసేవకు పనికొచ్చే వ్యక్తులు కాదు. వాళ్ళని ప్రజలు తరిమి తట్టేటువంటి రోజులు రేపు 13వ తారీఖున జరుగుతుంది. ఖచ్చితంగా సమర్థుడు, అట్లాగే ఏదైతే ప్రజాసేవ కోసం ఆల్ అవుట్ వెళ్ళి ప్రతి ఒక్క వ్యక్తికి సేవ చేసేటువంటి గుణం ఉన్నటువంటి మా వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని మంచి మెజార్టీతో ఇక్కడ సెంట్రల్ ప్రజలు గెలిపిస్తారు. అట్లాగే ఎట్లయితే విజయవాడ వెస్ట్ని బ్రహ్మాండంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, అట్లాగే ప్రజలకు రక్షణగా అండగా ఉన్నాడో వెల్లంపల్లి గారు, దానికంటే ఎక్కువ ఇక్కడ అభివృద్ధి చేస్తాడు. అట్లాగే సంక్షేమ పథకాలు కానీ, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఈ ప్రపంచంలో టాప్, ఎక్కడా కూడా లేవు. దాన్ని ముందుకు తీసుకువెళ్తే అట్లాగే ఇక్కడ ప్రజలకు ఏ అవసరం ఉన్నా వెంటనే అటెండ్ అయ్యి దాన్ని సాల్వ్ చేసే కెపాసిటీ, ఎబిలిటీ, ఎఫిషియన్సీ ఉన్న వ్యక్తి మా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఇక్కడ మా అభ్యర్థి. ఇప్పుడు తప్పకుండా ఆయన్ని బ్రహ్మాండమైన మెజార్టీతో ప్రజలు గెలిపిస్తారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ బోండా ఉమాని, అతని ఇద్దరు కొడుకుల్ని ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు.
అనంతరం ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో వైసీపీని గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని, విజయవాడలో ఫ్లైఓవర్లు ఎంపీ కేశినేని నాని తీసుకురావటం జరిగిందని అన్నారు. ప్రతిపక్ష పార్టీ అభ్యర్థి పిచ్చి పిచ్చి ప్రలాపనలు చేస్తున్నాడని మండిపడ్డారు. ఓటు ఎలా అడగాలో తెలియని వ్యక్తి, మర్యాద తెలియని వ్యక్తి ఎమ్మెల్యేగా అవకాశం కల్పించాలని ఓట్లు ఎలా అడుగుతారని ప్రశ్నించారు. అవకాశం ఎందుకు ఇవ్వాలని, ఏం మంచి చేశారో చెప్పాలన్నారు. ఆయన ఇద్దరు కుమారులు తండ్రి బాటలో పనిచేస్తున్నారని, నియోజకవర్గానికి ముగ్గురు గూండాలు అవసరమా అని దుయ్యబట్టారు.
తెలియని వ్యక్తి, మర్యాద తెలియని వ్యక్తి. ఆ వ్యక్తి వచ్చి ఈరోజు నాకు ఎమ్మెల్యేగా అవకాశం ఇమ్మంటాడు. ఎందుకు ఇవ్వాలి అవకాశం అతనికి? ఎందుకు ఇవ్వాలి? నువ్వేం మంచి చేసావని చెప్పి నీకు ఓటేయాలి, ఏం మంచి చేస్తావని చెప్పి ఓటేయాలి. నీ వల్ల ఈ నియోజకవర్గంలో ఎంతమంది బాధితులు అయ్యారు తెలుసా నీకు? అటువంటి వాడు వచ్చి నాకు ఓటేయండి, నాకు ఓటేయండి అని అడుగుతున్నావు. దాంతోపాటు మళ్ళీ ఇద్దరు కొడుకులు, వాళ్ళు అంతే, అదే పరిస్థితి. యథారాజా తాజా ప్రజ అన్నట్టుగా తండ్రి బాటలను కొడుకులు కూడా. ఎవరైనా కొడుకులన్నా దారిలో పెట్టుకుంటారు. ఈ కొడుకులను కూడా అడ్డగోలుగా రోడ్డు మీదకి వదిలేసి వాళ్ళు ఇష్టారాజ్యంగా, అంటే ఇదివరకు ఒకడుంటే ఇప్పుడు ముగ్గురు అయ్యారన్నమాట. ఇది ఈ రౌడీజం చేయడానికి. ఇదివరకు బోండోమో ఒకడే 2014లో, ఇప్పుడు ముగ్గురు అయ్యారు. ఇప్పుడు ముగ్గురు రౌడీలు మనకు అవసరమా, ముగ్గురు బోండాలు మనకు అవసరమా అని చెప్పాను మాత్రం నేను ప్రజలను కోరుకుంటాను. ఏదేమైనా కానీ ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వామి అందరికీ కూడా నమస్కారాలు తెలియపరచుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తు ఓటేయాలని మాత్రం నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.